దేవయాని కచుడి వైపు చిరునవ్వుతో చూసింది. రెండవసారి పునరుజ్జీవితుడు అయ్యాక నీలో వర్చస్సు పెరిగింది తెలుసా అంది నవ్వుతూ. అంతా నీ చలవే. గురుదేవులు చెప్పారు, నేను సజీవంగా వచ్చేదాకా అన్నపానాలు ముట్టనని శపథం చేశావట. నీ రుణం తీర్చుకోలేను దేవయాని, కచుడు గాద్గదికంగా అన్నాడు. దేవయాని పైట దులిపి మళ్ళీ వేసుకుంటూ చిన్నగా నవ్వింది. రుణం తీర్చుకోవాలని నీకు ఉంటే తీర్చుకోగలవు, దానికి మార్గం నేను చూపిస్తాను అంది. కచుడు తల అడ్డంగా ఊపాడు. ఏమి చేసినా ఎంత చేసినా నీ రుణం తీర్చుకోవడం అసాధ్యం దేవయాని. ప్రాణానికి ప్రాణం అంటూ నా ప్రాణం ఇచ్చినా నీ రుణం తీరదు. ఎందుకంటే నువ్వు రెండుసార్లు నాకు ప్రాణదానం చేశావు. నేను ఒక్కసారి మాత్రమే నా ప్రాణం ఇవ్వగలను. ప్రాణం వద్దు, ప్రేమ ఇస్తే చాలు దేవయానికి అతని కళ్ళలోకి చూస్తూ అంది. నీ పట్ల నాకు ప్రేమాభిమానాలున్నాయని నీకు తెలుసు దేవయాని. తెలుసు, అందుకే నా రుణం తీర్చుకునే ఉపాయం చెప్తున్నాను. నన్ను పెళ్లి చేసుకో. దేవయాని రెప్పలు వాల్చి సిగ్గుపడింది. దేవయాని, కచుడి పలుకులో ఆశ్చర్యం ప్రతిధ్వనించింది. నీకు మతి భ్రమించిందా? అవును, భ్రమించింది. నిన్ను మొదటిసారి చూసిన క్షణంలోనే నా మతి నీ చుట్టూ భ్రమించింది. ఆ క్షణం నుంచి అలా భ్రమిస్తూనే ఉంది నీ చుట్టూ. ఏమిటి అలా మిడిగుడ్లు వేసుకు చూస్తున్నావు కచా? మనిద్దరికీ మన్మధుడు ఆనాడే పెళ్లి చేసేశాడు. ఇక జరగాల్సిన వివాహం సూత్రప్రాయమే. దేవయాని, నిన్ను చూశాను, నీకోసం కలలు కన్నాను. నా కలల్లోకి నిన్ను ఆహ్వానించాను. మానసికంగా నన్ను, నా తనువును నీకు ఆనాడే అర్పించాను. దేవయాని, నీ ఆలోచన, ఆశ, అభ్యర్థన అన్నీ దురదృష్టకరమైనవి. గురుపుత్రిక శిష్యుడికి ఏమవుతుందో నీకు తెలుసా? కచుడు తీక్షణంగా చూస్తూ అన్నాడు. దేవయాని అతని చూపుల్ని ఎదుర్కొంది. తెలియదు. ఒక వ్యక్తికి గురువు, ప్రాణదాత ఏమవుతాడో తెలుసా? తెలియదు దేవయాని అంది. తెలుసు. నీకు తెలుసని నాకు తెలుసు. గురుపుత్రి శిష్యుడికి సోదరి అవుతుందని నీకు తెలుసు. గురువు ప్రాణదాత అయిన వ్యక్తి తండ్రి సమానుడని నీకు తెలుసు. దేవయాని రెప్పలు వేయకుండా తీక్షణంగా కచుడు ముఖంలోకే చూస్తూ ఉండిపోయింది. గురుపుత్రి అయిన నువ్వు నాకు సోదరివి. మీ తండ్రి గారికి పుత్ర సమానుడైన నేను నీకు సోదరుణ్ణి. అర్థం చేసుకుని అక్రమము అసంగతము అయిన నీ ఆశను చంపుకో కచుడు ఉద్వేగంతో అన్నాడు. ఇప్పుడు నాకు బోధపడుతోంది కచా, మృత సంజీవని కోసం నన్ను ప్రేమించినట్టు నటించావు. నేనంటే ప్రేమ ఉందని, ఆప్యాయత ఉందని అందుకే అన్నావు దేవయాని నిష్ఠూరంగా అంది.
ఇప్పుడు అంటాను, నీ పట్ల ప్రేమ ఉంది, ఆప్యాయత ఉంది. ఏది ఉందో అది ఉందన్నాను నీతో. నువ్వంటే నాలో ప్రేమ, ఆప్యాయత ఉన్నాయి కానీ ప్రణయము, అనురాగము లేవు. ప్రేమను ప్రణయంగా, ఆప్యాయతను అనురాగంగా అపార్థం చేసుకున్న అపరాధము నీది, నాది కాదు. నీ అభిమానానికి ధన్యవాదాలు అర్పిస్తున్నాను సోదరి. గురుదేవులు అనుమతిచ్చారు, నేను స్వస్థలానికి వెళ్తున్నాను. చెప్పడం ముగించి కచుడు వెనుదిరిగాడు. ఆగు! దేవయాని గర్జన అతన్ని ఆపింది. కచుడు ఆమె వైపు తిరిగి చూశాడు. దేవయాని కళ్ళు అగ్ని గోళాల్లా ఉన్నాయి. జేవురించిన ముఖంతో ఎర్రటి పెదవులు అదురుతున్నాయి. ఆగ్రహం, ఆవేశం ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా మారి సమున్నతమైన ఆమె వక్షభాగాన్ని ఎత్తుకు ఎగిసిపడే అలలా చేశాయి. నాకు ఇప్పుడు స్పష్టంగా అర్థమవుతోంది, నువ్వు మృత సంజీవని కోసం వచ్చావు. అసుర శిష్యుల ఆవేశం నీకు అదృష్టంగా మారింది. నిన్ను బ్రతికించుకోవాలన్న నా వాంఛ నీకు మహాభాగ్యంగా మారింది. నువ్వు స్వార్థపరుడివి. ఏ మంత్ర ప్రభావంతో నువ్వు రెండుసార్లు ప్రాణం పోసుకున్నావో, ఏ మంత్రాన్ని నా తండ్రి అమాయకంగా నీకు ఉపదేశించారో ఆ మంత్రం, ఆ మృత సంజీవని మంత్రం నీకు పనిచేయదు. ఆ మంత్రం నీకు ఫలితాన్ని ఇవ్వదు. ఇది శుక్రపుత్రిక దేవయాని శాపం. ఆగ్రహంతో దహించుకుపోతున్న దేవయాని బిగ్గరగా అరుస్తూ శపించింది. దేవయాని ఆగ్రహం, శాపం కచుడికి చిరునవ్వు తెప్పించాయి. నేను ధర్మం తప్పని వాణ్ణి. గురుదేవులను మోసపుచ్చి నేను మృత సంజీవిని విద్యను తెలుసుకోలేదు. ఆయన స్వయంగా ఉపదేశిస్తే గాని ఆ విద్యను నేర్చుకునే అవకాశం లేదు. నీ శాప ప్రభావంతో ఆ మంత్రం నా మీద పనిచేయదు. తుచ్చుడా, నీ ముఖం నాకు చూపించకు, వెళ్ళు, వెళ్ళిపో. దేవయాని హూంకరించింది. వెళ్తాను. శాపానికి ప్రతిశాపం ఇచ్చి రుణం తీర్చుకుంటాను. ధర్మహాని కలిగే కామంతో ప్రవర్తించిన నీకు నీ కులస్తుడితో వివాహం జరగదు. ఇది బృహస్పతి పుత్రుడైన కచుడి శాపం. కచుడు తీక్షణంగా చూస్తూ శపించి వెనుదిరిగి ద్వారం వైపు నడిచాడు. కచుడు తిన్నగా శుక్రుడి వద్దకు వెళ్ళాడు. చిరునవ్వు కనిపించని ప్రియశిష్యుడి వైపు శుక్రుడు ఆశ్చర్యంగా చూశాడు. గురుదేవ, గురుపుత్రి శిష్యుడికి ఏమవుతుంది? కచుడు ఉన్నట్టుండి అడిగాడు. ఏమవుతుంది నాయనా? సోదరి. శుక్రుడు నవ్వుతూ అన్నాడు. దేవయానిని మొదటి నుండి నేను సోదరిగానే చూశాను. అందుకే ఆమెతో వివాహాన్ని తిరస్కరించాను. నీది ధర్మ ప్రవర్తన. వెళ్ళిరా నాయనా. శుక్రుడు చెయ్యెత్తి దీవించాడు. ఇవి నాయన శుక్రుడి చరిత్రలో ముఖ్యమైన ఘట్టాలు. కథనం ముగిస్తూ అన్నాడు నిర్వికల్పానంద. గురువుగారు శుక్రుడు యయాతిని శపించిన ఘట్టం వదిలేశారే, సదానందుడు గుర్తు చేశాడు.
మర్చిపోయి ఉంటారు గురువుగారు, చిదానందుడు అన్నాడు. నిర్వికల్పానంద చిన్నగా నవ్వాడు. మరిచిపోలేదు చిదానంద, అది శుక్రుడి కథలో అంశం కాదు, యయాతి కథలో అంశం. ఏం జరిగిందంటే, వృషపర్వుడి కూతురు శర్మిష్ఠ ఒకసారి దేవయానిని అరణ్యంలోని పాడుబావులేకి తోసి వెళ్ళిపోయింది. యయాతి ఆమెను రక్షించాడు. తండ్రి ప్రమేయంతో దేవయాని శర్మిష్ఠను దాసిగా చేసుకుంది. యయాతిని వివాహం చేసుకుంది. అందగత్తె అయిన శర్మిష్ఠను రహస్యంగా భార్యగా ఆదరించాడు యయాతి. అందుకు ఆగ్రహించిన శుక్రుడు యయాతి వృద్ధుడైపోయేలా శపించాడు. శుక్రాచార్యుడు ఒంటికంటి వాడయ్యే కథాంశం గురువుగారు, శివానందుడు అన్నాడు. ఆ కథాంశం కూడా ఉంది. అది నవగ్రహ మహిమల క్రమంలో చక్కగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు నవగ్రహాలలో ఏడవ వాడైన శనేశ్వరుడి చరిత్ర చెప్పుకుందాం, నిర్వికల్పానంద అన్నాడు. శిష్యులు ఉత్సాహంగా చూశారు. ఇతర గ్రహదేవతల చరిత్ర కన్నా శని చరిత్ర గొప్పగా ఉంటుందనుకుంటాం గురువుగారు, సదానందుడు అన్నాడు. పురాణాల మూలంగా మనకు తెలుస్తున్న శనేశ్వరుడికి చరిత్ర చాలా చాలా స్వల్పమే నాయన. ఆయన బ్రహ్మను సేవించాడని, శివుడు ఆయనకు ఇష్టదైవమని, అంతేకాకుండా ఏకకాలంలో త్రిమూర్తులను ప్రసన్నం చేసుకున్నాడని తరతరాలుగా పెద్దల నోళ్లలో నానుతున్న విషయాలు ఉన్నాయి. అవేవి శనేశ్వరుడి వ్యక్తిత్వానికి కానీ, ఆయన తత్వానికి కానీ, గుణగణాలకు కానీ, ఆయన కారక శక్తులకు కానీ విఘాతం కలిగించేవి కావు. యుగయుగాలుగా తరతరాలుగా కర్ణ పరంపరంగా వస్తున్న ఆ విశేషాలను ఆ ప్రాతిపదిక మీదే మనం మననం చేసుకోవడం తప్పు కాదు. కాబట్టి శాస్త్రాధారాల కోసం చూడకుండా ఆయా అంశాలు కలగలుపుకుంటూ శని చరిత్ర విందాం. నిర్వికల్పానంద ఆగి సరేనా అన్నట్టు చూశాడు. గురువుగారు, అవి కల్పనలు కదా, వాటిని స్వీకరించవచ్చా? విమలానందుడు సందేహం వెలిబుచ్చాడు. నిర్వికల్పానంద చిరునవ్వు నవ్వాడు. తార్కికంగా ఆలోచిస్తే కఠిన సత్యం లేకుండా కల్పన రాదు. నువ్వు విన్నదో కన్నదో చదివినదో ఎలాగైతేనేం నీ పంచేంద్రియాల అనుభవంలోకి వచ్చిన దానిని తప్పించి మరొక దానిని ఊహించలేవు కదా. కఠిన సత్యం కల్పనకు మాతృక. కర్ణ పరంపరగా అలా మనకు అందజేయబడిన అంశాలనే పుక్కిటి పురాణాలు అంటారు. వాటిలో కల్పన తప్పకుండా ఉంటుంది. ఆ కల్పనకు పునాదిగా సత్యం ఉండి తీరుతుంది. బాగుంది గురువుగారు, ఇక శని చరిత్ర విందాం, చిదానందుడు వినయంగా అన్నాడు. అలాగే వినండి. ఛాయ సంతానమైన శని, సావర్ణి, తపతి ముగ్గురు సంజ్ఞ పెంపకంలో పెరుగుతున్నారని మనం చెప్పుకున్నాం కదా. తపస్సు చేయడానికి వెళ్ళిన సంజ్ఞాపుత్రుడు యముడు తల్లిదండ్రుల వద్దకు తిరిగి వచ్చాడు. అతని ముఖంలో ఏదో కొత్త తేజస్సు నర్తనం చేస్తోంది. నిర్వికల్పానంద ప్రారంభించాడు.